ఇప్పుడు వైష్ణవితో చేసావు కదా, అంటే మనకి జనరల్గా ఏమంటారంటే మనకి వీళ్ళు ఓపెన్గా ఉండరు, కొంచెం సెక్స్ అంటే I mean సీన్లకి ఇబ్బంది పడతారు తెలుగు వాళ్ళు, మన వాళ్ళు అని అంటారు. వైష్ణవితో అసలు చెప్పేటప్పుడు ముందు కథ చెప్పేటప్పుడే ఇట్లాంటి బోల్డ్ సీన్స్ ఉంటాయని చెప్పారు, చేసిందా? అదే దొంగతనంగా కొంతమంది డైరెక్టర్ లాగా దొంగతనంగా లాస్ట్ మినిట్లో సీన్లో చేయించేశారు?
లేదు లేదు లేదు, ఆ అమ్మాయికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. షాట్లు ఏవి పెడతాను, ఎంతవరకు చూపిస్తాను, అయన్నీ ఫస్ట్ కథ అయిపోయిన తర్వాత రెండో రోజు కేవలం ఈ సీన్లు ఎలా తీస్తానని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆ అమ్మాయికి ఇది చెప్పాను. మీ ఫాదర్ ఉండొచ్చు, మీ మదర్ ఉండొచ్చు, తీసేటప్పుడు నీకు ఏ ఇబ్బంది ఉండదు. నేను తీసేటప్పుడు కూడా నీకు అబ్జెక్షన్ అనిపిస్తే అక్కడ ఆపేస్తా, ఆపేసి కానీ నేను ఇంకొక నీకు 2-3 ఆప్షన్స్ ఇస్తాను ఆ షాట్ ఎలా తీయాలని, సో నువ్వే సెలెక్ట్ చేసుకో. ఇవన్నీ ప్రామిస్లు చేసి వదిలాను. ఎందుకంటే నాకు తెలుసు సగంలో ఆ అమ్మాయి నేను చేయనంటే అసలు కథే దాని మీద అయినప్పుడు.
అవును అవును అవును.
సో
సో ఆ అమ్మాయితో కంఫర్టబుల్గానే లేదు. సో మన తెలుగు వాళ్ళు కంఫర్టబుల్గా చేస్తారు. నా ఉద్దేశం ఆ అమ్మాయిని తక్కువ చేయటం, నిన్ను తక్కువ చేయటం కాదు. అంటే మనం జనరల్గా ఏంటంటే తెలుగు వాళ్ళు చేయరు సార్, రారు సార్, మనకి రారు, తెలుగు వాళ్ళకి ఏదో ఉంది ఏదో ఉంది ఏదో ఉంది అంటారు. భయం కొంతమందికి, ఎక్స్పోజర్ ఉంటుందని, అదే ఈ సీన్స్ ఇట్లా ఉంటాయని.
అవును,
సో వైష్ణవి బాగా చేసింది కదా,
చాలా బాగా చేస్తుంది అసలు. అసలు అంటే మన వాళ్ళకి ఇంకా లోపల బ్రెయిన్లో కొన్ని ఉన్నాయి సార్. యాక్చువల్లీ సీరియల్లో చేసిన వాళ్ళతో పెట్టుకోరు, చెల్లెల క్యారెక్టర్లు చేసిన వాళ్ళని పెట్టుకోరు, ఫ్రెండ్ క్యారెక్టర్లు చేసుకొని పెట్టుకోరు.
అది బోగస్ మరి. అవును.
అంటే ఇప్పుడు వైష్ణవి అన్నీ చేసింది, చెల్లెలుగా బన్నీకి చెల్లెలుగా యాక్ట్ చేసింది.
ఓ సినిమాలు చేసింది అంతకుముందు.
అలా వైకుంఠపురంలో అల్లు అర్జున్ సిస్టర్ సార్ అమ్మాయి.
ఓకే ఓకే, చెల్లెలేసింది.
ఒక 6-7 సినిమాల్లో సిస్టర్ రోల్స్ చేసింది అమ్మాయి.
అర్జున్ అంటే గుర్తొచ్చింది, అర్జున్, చిరంజీవి గారు వీళ్ళంతా నీకు ఆల్మోస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ లాగానే కదా, వాళ్ళతో ఎప్పుడు సినిమా చేస్తున్నాము
<laughs> వాళ్ళు ఇవ్వాలి సార్ ఛాన్స్.
అంటే ఇంకా వాళ్ళ దృష్టికి వెళ్ళటమే వాళ్ళు అన్ని ఫంక్షన్లకి నీకు వాళ్ళే ఉంటారు కదా,
లేదు అంటే నాకు బేసిక్గా అంత స్టార్స్ డైరెక్షన్ చేయాలి అనే మైండ్ సెట్ లేదు సార్ యాక్చువల్లీ. అంటే నాకు చూశాను కదా నేను మామూలుగా వాళ్ళు సెట్లోకి వస్తేనే ఒక చిన్న వేరే అట్మాస్ఫియర్ ఉంటుంది అసలు.
అట్మాస్ఫియర్ మారిపోతుంది.
సో సినిమా మన చేతిలో ఉండదు అనే ఒక భయం అయితే ఉంది. కానీ మా ప్రొడ్యూసర్ ఒప్పుకోవట్లేదు, నెక్స్ట్ సినిమా ఎవరినో ఒకరిని హీరోని తీసుకొస్తే నువ్వు చేయాల్సిందే అంటున్నారు. చూడాలి.
కాదు, ఇట్లా కొన్ని నిజాల్లో నిజ బయటకు మాట్లాడితే నీకు ఇబ్బంది ఉండదు?
ఏముంది సార్ ఇబ్బంది, నాకు సంపుతో సినిమా చేయడం వచ్చు, మళ్ళీ చేసుకుంటా.
అట్లా కాదు కదా, ఇప్పుడు మనం ఒకసారి డైరెక్టర్ అయిపోయినాక, సక్సెస్ ఒకసారి వచ్చినాక ఇంకా పైకి ఇంకా పైకి ఇంకా పైకి వెళ్ళాలనుకుంటాం కదా.
అవును. అవును. అసలేం లేదు సార్. కథలు చెప్పాలనే కోరికుంటది. రిలీజ్ హిట్లు కొట్టాలని కోరికుంటది. కానీ పై పైకి, పైకి పైకి వెళ్ళాలనే కోరికేం లేదు. సినిమా తీయటము, ఆ ప్రాసెస్, రిలీజ్ ఇదే అల్టిమేట్‌గా తృప్తిస్తుంది.
అదంటే ప్యాషన్, అది ప్యాషన్ ప్యాషన్ ఉంటే ప్యాషన్ కడుపు నిండితే చాలు మనం.
అంతే. అంతే. చాలు. చాలు. హుహు.
ఈ మధ్య ఫేస్బుక్లో నీది ఒక పెద్ద కథ చూసా, కథ కాదు, ఈ ఏమంటారు కృతజ్ఞత భావాలు ఉండట్లేదు జనానికి అది ఇది అని చెప్పి ఎవరిని అంత హర్ట్ చేశారు, అంత పెద్ద పోస్ట్ పెట్టాం.
ఎప్పుడు సార్ ఇది?
ఈ మధ్య ఏదో పెట్టాం, మనిషిని గౌరవించి మనం ముందుకు తీసుకెళ్ళినాక వాళ్ళు మళ్ళీ చేయరు. ఫర్ ఎగ్జాంపుల్ సంపుకి నేను చేసే సంపుది కూడా ఎగ్జాంపుల్ పెట్టావు. అంటే అతను ఏం చేశాడని కాదు పాపం, ఇట్లా చేశాను అతను రివర్ట్ అవ్వకపోవచ్చు, అటువంటిది ఏదో సంథింగ్ ఏదో ఉంది దాంట్లో పూర్తిగా.
యాహ్! హ్మ్. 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 మేబీ కలర్ ఫోటో టైమ్‌లో అన్నా పెట్టుంటానేమో. కలర్ ఫోటో టైమ్‌లో అది ఇప్పుడు మీకు ఎప్పుడు కనిపించుంటాయి.
అప్పుడు ఇప్పుడు వచ్చింది అది
ఆ కలర్ ఫోటో టైమ్‌లో చాలా ఫ్రిక్షన్ జరిగినాయి సార్ బాగా. అంటే అందరి మధ్యలో. అంటే ఆ సినిమా నేను అనుకోవడం అది నా కథ. నేను చాలా మనసు పెట్టి ఆ సినిమా తీయటం అనేది నాకు చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ ఉండేది. నేను ఎంత ఫేస్ చేశానో ఆ నల్లగా ఉండటం గురించి, ఆ సింగిల్ సైడ్ లవ్‌లో పెయిన్ తాలూకు. ఆ టైంలో అందరితో నాకు ఆ టీమ్ మొత్తం ఒకటయింది. నేను ఒకడిని అవ్వాల్సి వచ్చింది. కానీ బట్ సినిమాని చివరి వరకు మోసుకెళ్ళింది నేను ఒక్కడినే. డౌట్ లేదు. నేను ఎంతో కొంత బన్నీవాస్ గారు. సో, ఆ టైంలో ఏదో ఆవేశం వచ్చి పెట్టేసుంటాను అంతే.
పెట్టు. ఇట్లా పెద్ద మెసేజ్ ఉందంటే మనం ఎవరికైనా ఏదైనా చేస్తాం కానీ వాళ్ళు మనల్ని అంత బాధ పెట్టవచ్చు అనేది సంథింగ్ దాని అర్థం నాకు సింపుల్గా.
ఆ! యాహ్! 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 ఉండొచ్చు.
అంత బాధ ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు అని డౌట్ వచ్చింది నాకు. మొన్న ఆ రోజే ఫోన్ చేద్దాం అనుకున్నా, తర్వాత మళ్ళీ ఎందుకులే అని చెప్పి చేయలే.
హ్మ్. నాకు అంటే అది గ్రాటిట్యూడ్ అనేది సంపు ఒక్కడిలోనే నాకు బాగా తెలుస్తుంటది సార్. ఇప్పుడున్న వాళ్ళలో కూడా ఈ బేబీలో చేసిన వాళ్ళలో వచ్చిన ఉంటది. కానీ అలా ఎక్స్‌పెక్ట్ చేయడం కూడా కరెక్ట్. ఒక్కోసారి నాకు అసలు నువ్వు ఎవరితో గ్రాటిట్యూడ్‌గా ఉన్నావురా? విఎన్ఐహెచ్ గారి కన్నా గ్రాటిట్యూడ్‌గా ఉన్నావా లేదా అసలు అని ఒక్కసారి చెక్ చేసుకుంటా. అట్లా ఆయనే మామూలు కలవడం, విష్ చేయడం తప్ప.
ఎండ్లో పెట్టాలి నాకు, నేను మాత్రం అట్లా ఉన్నానా లేదా అని ఒక లైన్ పెట్టి వదిలేసావు లాస్ట్లో.
అవును. యాహ్!
అయితే ఏంటంటే మనం సినిమాలు చేయటం అంటే మనం అందరం అంటే మెజారిటీ ఓ ప్యాషన్తో వస్తాం ఇక్కడికి. వచ్చినాక ఎవరు ఎవరికి చేశారనేది ఇక్కడ మనకేం తెలియదు. ఓ నీ కథ అద్భుతం అయ్యి ఉండొచ్చు, లేకపోతే వాడి పెర్ఫార్మెన్స్ అద్భుతం అయి ఉండొచ్చు, లేకపోతే డైలాగ్ రైటర్ది డైలాగ్ ఉండొచ్చు, డైరెక్టర్ చేసిన ఎగ్జిక్యూషన్ అయ్యి ఉండొచ్చు.
అవును.
ఏది వచ్చిందో కానీ మొత్తానికి టీం వర్క్ సక్సెస్ అవుతుంది.
అవును. అవును.
అయిన తర్వాత ఎవరు ఎవరికి ఉంటారు, ఎవడి చదువు ఆ సావు వాడు వస్తూ ఉంటారు.
అంతే. అంతే సార్. హ్మ్.
సో ఇప్పుడు మనతో కలిసి ఉంటారా, కలిసి ఉండరా, వెళ్ళిపోయారా, మనం దాన్ని ఆలోచించడం అనేది వేస్ట్ నా పాయింట్.
అవును.
ఉండాలి అనేది మానవత్వం, హ్యూమన్ థింకింగ్.
అవును. అవును. అవును.
కానీ వాళ్ళు ఉన్నారా లేరా అని ఆలోచించామంటే మన క్రియేటివిటీ చచ్చిపోతుంది, అనవసరం.
చచ్చిపోద్ది. అవును. అవును. అవును.
మనం చాలా క్రియేటివ్గా ఆలోచించకపోతే నువ్వు ఆ నాలుగు కథలు చేయలేవు.
లేదు. అవును.